ట్విట్టర్లో ఆన్లైన్ పోల్ పెడితే ఫామ్ హౌస్ పాలనే ముద్దుగుందని మస్తు మంది ఓటేసిర్రు.
కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన ఆన్లైన్ పోల్ బెడిసి కొట్టిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు.
తెలంగాణ ప్రజలు ఫామ్ హౌస్ పాలనను కోరుకుంటున్నారా లేక ప్రజల వద్దకు పాలనను కోరుకుంటున్నారా అంటూ ట్వీట్ పోల్ పెట్టింది కాంగ్రెస్ సోషల్ మీడియా. ఈ పోల్లో అనూహ్య రిజల్ట్ వచ్చింది. 67% మంది ఫామ్ హౌస్ పాలన కావాలంటూ ఓటేశారు.
లేపి తన్నిచ్చుకోవటం అంటారు దీన్ని. దీని ఫాలోఅప్లో ఇంకో ఛానల్తో మాట్లాడుకొని డబ్బులు ఇచ్చి పెట్టిస్తే ఆడ కూడా దాన్ని లేచినాక తనుడే కదా. ఇది ఒకసారి దాన్ని ఇచ్చుకోరు, ఇది సరిపోక మళ్ళీ రెండోసారి దాన్ని ఇచ్చుకోరు, రాత్రి మొత్తం దాన్ని ఇచ్చుకోరు.
సీన్ కట్ చేస్తే ఒక్కసారిగా బీఆర్ఎస్కి సంబంధించిన సోషల్ మీడియా మొత్తం యాక్టివ్ అయిపోయింది. అందరూ కలిసేసి ఓట్లు వేసినట్టున్నారు. ఆ ఇంపాక్ట్ ఏంటయ్యా అంటే విపరీతమైనటువంటి స్పందన వచ్చింది. ఫామ్ హౌస్ పాలన కావాలన్నటువంటి కోణం విపరీతంగా పోలింగ్ జరిగింది.
మీకు చేతగానప్పుడు పెట్టేదే లేకుండే, మీకు బలమే లేనప్పుడు అసలు మీరు పోయేదే లేకుండే ఆ తెరువు. అయినా సరే పోయిర్రు పోయిర్రు. ఇవాళ ప్రజలు కర్రు కాల్చి వాతర పెట్టిర్రు.
ఫామ్ హౌస్ పాలన కావాలనా ప్రజల వద్దకే పాలన కావాలనా అని వాళ్ళ ట్విట్టర్లో ఓట్లు పెడితే ఫామ్ హౌస్ పాలనే కావాలని పబ్లిక్ ఓట్లేసిండ్రు. పాపం కాంగ్రెస్ వాళ్ళది చిన్న గోస కాదు పోన్రి, పాగోని కూడా రావద్దు ఇసొంటి కష్టం.
ఆన్లైన్లో ఎవరి పాలన మంచిగున్నదో అరుచుకుందామని అధికార పార్టీ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి ఎచ్చులకు పోయి నిన్న మాపటించి ఆన్లైన్లో పోలు పెట్టిర్రు. ఫామ్ హౌస్ పాలన మంచిగున్నదా ప్రజల వద్దకు పాలన మంచిగున్నదా అని అడిగితే నెటిజన్లంతా ఫామ్ హౌస్ పాలనే మంచిగున్నది అనుకుంటా ఓట్లు గుద్దుడు గుద్దిరు.
తెలంగాణ ప్రజల ఫామ్ హౌస్ పాలనను కోరుకుంటున్నారా లేక ప్రజల వద్దకు పాలనను కోరుకుంటున్నారా అంటూ పోల్ పెట్టింది కాంగ్రెస్ సోషల్ మీడియా. 67% మంది ఫామ్ హౌస్ పాలన కావాలంటూ ఓటు వేశారు.
ఏ పాలన బాగుందని ట్వీట్ చేయిస్తే దాదాపు దీంట్లో 87,000 మంది ఓట్లేసిర్రు. KCR గారి పాలన అద్భుతంగా ఉందని.
గర్ల్స్ కావచ్చు, యంగ్స్టర్స్ కావచ్చు, సోషల్ మీడియాలో వాళ్ళు చేస్తున్న పోరాటం మామూలు పోరాటం కాదు.